చంద్రబాబు వ్యవహరించే తీరు లేక మోడస్ ఆపరండి ఏమాత్రం మారలేదని, తాను మారానని ఆయన ఎంతగా చెప్పుకున్నా అవి మాయ మాటలేనని తెలుగు ప్రజలకు బాగా అర్థమైంది. కరడుగట్టిన గజ దొంగలకు దొంగతనం చేయడంలో ప్రత్యేక శైలి ఉంటుంది. దాని ఆధారంగానే నిందితులను పోలీసులు పక్కాగా గుర్తిస్తారు. చంద్రబాబు కూడా అంతే. తలా తోకాలైన సంస్థలను తెరపైకి తెచ్చి I M G Bharat, Amaravati startup area project, skill scam, fibre net scam లాంటి కుంభకోణాలకు పాల్పడ్డాడు. సీమెన్స్తో సంబంధం లేని బోగస్ సంస్థతో స్కిల్ డెవలప్మెంట్ ఒప్పందాల ద్వారా షెల్ కంపెనీలతో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను చంద్రబాబు కాజేశారు. ఈ కుంభకోణంలో ఆధారాలతో చంద్రబాబు పట్టుబట్టంతో సిఐడి ఆయన అరెస్ట్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టింది. ఈ అక్రమాలకు ఆధారాలు లభ్యం కావడంతో కోర్టు ఆయన జైలుకు పంపింది. ఫైబర్ నెట్ స్కామ్ కూడా ఇలాంటిదే. విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు రాజధాని భూసేకరణ పేరుతో ముప్పై మూడు వేల ఎకరాలను రైతుల నుంచి తీసుకుని అభివృద్ధి చేసిన వాణిజ్య నివాస స్థలాలను ఇస్తానంటూ నమ్మబలికాడు. రైతుల నుంచి లాక్కున్న ముప్పై మూడు వేల ఎకరాల్లో పదిహేడు వందల ఎకరాలను రాజధాని స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు అంటూ సింగపూర్ సంస్థకు, సింగపూర్ ప్రభుత్వం పేరుతో ప్రైవేటు సంస్థకు అప్పగించాడు. ఆ ప్రాజెక్టులో గత ప్రభుత్వం పెట్టుబడి పెట్టడంతో పాటు ఐదు వేల ఐదు వందల కోట్లతో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తామని ఒప్పందంలో పేర్కొంది. స్టార్టప్ ఏరియా చుట్టూ సచివాలయం, అసెంబ్లీ, సీఎం కార్యాలయం, రాజ్భవన్ ఏర్పాటు చేస్తామన్నారు. తద్వారా ప్లాట్లకు డిమాండ్ సృష్టించి రియల్ ఎస్టేట్ వ్యాపారంతో లక్ష కోట్ల దోపిడీకి స్కెచ్ వేశారు. ఆ ప్రాంతంలో నాటి మంత్రి నారాయణ, చంద్రబాబు బినామీలు భూములు కొన్నారు. రైతులకు అభివృద్ధి చేసిన స్థలాలు ఇవ్వటం మీద దృష్టి పెట్టకుండా వారి మనుషులతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లక్ష కోట్ల దోపిడీకి చంద్రబాబు స్కెచ్ వేశారు. గచ్చిబౌలిలో విలువైన ఎనిమిది వందల యాభై ఎకరాలను రెండు కోట్లకే కేటాయించడం కూడా రెండు వేల మూడుకు ముందు కేటాయించడం కూడా ఇటువంటి వ్యూహమే. అప్పట్లోనే వాటి విలువ ఇరవై వేల కోట్లు, ఇప్పుడు అరవై వేల కోట్లకు పైనే. స్టేడియంలన్నీ లీజుకి ఇవ్వటంతో పాటు నిర్వహణ వ్యయాలు సర్కారువే. మొత్తం క్రీడారంగాన్ని బిల్లీరావు చేతులు పెట్టేసి నారావారి నిర్వాహకం. అలా మరో యాభై నుంచి అరవై వేల కోట్లు లబ్ధి చేకూర్చేందుకు పన్నాగం. అదే జరిగితే రాష్ట్రంలో సామాన్యులు క్రీడలకు దూరమయ్యేవారు. రెండు వేల నాలుగులో ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉంటేనే అన్నీ కానిచ్చేసిన తీరు ఆయన చంద్రబాబు తీరు మనకు అర్థమవుతుంది కదా. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ గెలవడంతో ఒప్పందం వెనుక కుట్ర బట్టబయలైపోయింది. రద్దు చేసిన భూములు వెనక్కి తీసుకున్నారు. సిబిఐ విచారణకు ఆదేశించారు. తగిన సిబ్బంది లేదంటూ సిబిఐ విచారణ చేయని లక్ష్మీనారాయణ, జేడీ లక్ష్మీనారాయణ గారి నిర్వాహకాలు అన్నీ ఇన్ని కావు. భూములు వెనక్కి తీసుకోవటంపై కోర్టుకెక్కిన బాబు బినామీ బిల్లి. కోర్టుల్ని మేనేజ్ చేయడానికి మొత్తం స్కీమ్తో సిద్ధమైన ముఠా రహస్య కెమెరాల సాక్షిగా రెండు వేల తొమ్మిదిలో ఇవన్నీ వెల్లడించిన బిల్లీరావు.
అయితే ఇవన్నీ ఇలా ఉండగా ఇంకా ఈ తాము చేసిన తప్పిదాలని సమర్థించుకుంటూనే ఉన్నారు తెలుగుదేశం వారు. తాజాగా కనకమేడల ఢిల్లీలో మాట్లాడుతూ ఒక్క కేసు కూడా నిరూపితం కాలేదు, దానిపై ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి తండ్రి విచారణ చేయించాడు, ఇప్పుడు కొడుకు విచారణ చేస్తున్నాడు అన్నట్లుగా ప్రచారం చేస్తున్నాడు. నిస్సిగ్గుగా ప్రతి విమర్శలు చేస్తున్నారు. చేసిన తప్పును ఒప్పుకోవటానికి టీడీపీ ఎప్పుడూ సిద్ధంగా ఉండదు. దబాయింపు ద్వారా తాము చేసింది సక్రమమేనని సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇది రామోజీ లక్షణం అదే, చంద్రబాబు లక్షణం అదే, ఆ పార్టీలో ఉన్న ప్రతి వారి లక్షణం అదే. సిగ్గు అనేది వదిలేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తెలుగు క్రీడాకారులు రాణించేందుకు ప్రపంచ శ్రేణి స్టేడియాలను నిర్మించేందుకు అప్పటి తెదేపా ప్రయత్నంలో తీసి తీసుకున్న నిర్ణయాలపై వైకాపా నేతలు వారి అనుయాయులు మీడియాలో తప్పుడు విమర్శనాలు చేస్తుందని తెదేపా విమర్శిస్తున్నది. నిజానికి తెలంగాణ హైకోర్టు మొట్టికాయలు వేసినా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అంతర్జాతీయ స్థాయి క్రీడా సంస్థ ఏర్పాటుకు అప్పటి తెదేపా ప్రభుత్వం ఐఎంజీ భారత్ అనే ఊరు పేరు లేని సంస్థతో ఒప్పందం చేసుకుందని వైకాపా అనుకూల మీడియా ఆరోపిస్తోందంటూ గగ్గోలు పెడుతున్నారు. వాస్తవానికి అది అంతర్జాతీయ సంస్థ కానే కాదు. దానికి సంబంధించిన పత్రాలను హైకోర్టుకు సమర్పించలేకపోయింది. భారతీయ సంస్థతో తమకు ఎటువంటి సంబంధం లేదని ఫ్లోరిడాలోని ఐఎంజీ ఇంటర్నేషనల్ గతంలోనే ప్రకటించింది. వివిధ దేశాల్లో కార్యాలయాలు, స్పోర్ట్స్ అకాడమీలు దానికి ఉన్నాయని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా మా వాదిస్తున్నది. ఏడు వందల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు సంస్థ అంగీకరించిందట. అందుకే అప్పటి ప్రభుత్వం భూములు కేటాయించిందట. భూములను అభివృద్ధి చేసేందుకు ఇచ్చింది తప్ప విక్రయించేందుకు అధికారాలు ఇవ్వలేదు. కానీ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అక్కసుతో భూ కేటాయింపులో నిబంధనలు ఉల్లంఘనలు ఉన్నాయని కోర్టుకు వెళ్ళింది. వాస్తవానికి సుదీర్ఘ చర్చల తర్వాతే చంద్రబాబు ప్రభుత్వం ఐఎంజీ భారత్లో ఒప్పందం చేసుకుంది అని ఇప్పటికి కూడా వాదిస్తున్నారు. నాలుగు రోజులు వయసున్న సంస్థతో చంద్రబాబు ప్రభుత్వం అంత లోతుగా సుదీర్ఘంగా ఏమి చర్చించిందో మనకు తెలియదు. ఐఎస్బికి మైక్రోసాఫ్ట్కి ఇచ్చిన భూముల విస్తీర్ణం ఎంత? భూములకు అంతర్జాతీయ బిజినెస్ స్కూల్ మైక్రోసాఫ్ట్ ఇచ్చిన ధరలకే కేటాయించిందని కూడా తెలు తెదేపా వాదిస్తున్నది. ఐఎస్బికి మైక్రోసాఫ్ట్కి ఇచ్చిన భూముల విస్తీర్ణం ఎంత? వాటి ప్రమోటర్లు ఎవరు? బిల్లీరావుకు క్రీడల నిర్వహణలో నేపథ్యం ప్రావీణ్యం కానీ ఉందా? ఈ ప్రశ్నకు కోర్టులో కంపెనీ సమాధానం చెప్పలేకపోయింది. రాష్ట్ర ప్రజల అదృష్టం బాగుండి రెండు వేల నాలుగు ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచారు, బాబు ఓడిపోయారు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఐఎంజీ కేటాయింపులను సమీక్షించినప్పుడు మొత్తం బోగస్ కంపెనీలేనని తేలటంతో ఒప్పందాన్ని రద్దు చేసి భూమిని వెనక్కి తీసుకుంది. కానీ బాబుగారి ముఠా ఊరుకోలేదు. తమకు కోర్టులో బలం ఉంది కనుక న్యాయస్థానంలో సవాల్ చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల ముందు ఈ కేసులో తీర్పు వెలువడవచ్చునని, తనకు అనుకూలంగా వెలువడవచ్చునని బిల్లీరావు భావించారు. ఆ సమయంలో ఆయన సన్నిహితుడొకరు ఆయన కలిసి తమ సంభాషణను స్పై కెమెరాతో రికార్డు చేశారు. వ్యవస్థ నిర్ఘాంతపోయే నిజాల్ని అప్పట్లో బిల్లీరావు వెల్లడించారు. వాటిని సాక్షి పత్రిక ప్రచురించింది కూడా. అప్పట్లో అది సంచలనం కావడంతో తీర్పు వాయిదా పడింది. న్యాయమూర్తులు మారటంతో విచారణ సుదీర్ఘకాలం సాగింది. ఎట్టకేలకు ఒక కొలిక్కి వచ్చింది. తాజా పరిణామాల నేపథ్యంలో అప్పట్లో బిల్లీరావు స్పై కెమెరాల సాక్షిగా ఏమన్నారు, బాబు ఎంత ఎంత పెద్ద దోపిడీకి స్కెచ్ వేశారు వంటి వివరాలు మరొకసారి చూడవచ్చు. ఇదిగో తీర్పు, ఇదే మనకు అనుకూలంగా రాబోతున్న కోర్టు తీర్పు కాపీ. ఈ తీర్పు నేనే రాశాను, నేను ఏది రాస్తే అదే తీర్పుగా వస్తుంది. ఆ విషయం చంద్రబాబుకు కూడా తెలుసు. ఇక్కడ ఎంత డబ్బులు ఇవ్వాలో చంద్రబాబు ఫలానా వ్యక్తికి ఫలానా అది చంద్రబాబే చెప్పారు. అసలు ఆయనకు ఉన్న జ్ఞాపక శక్తి అలాంటిది, ఆయన అన్నీ చూసుకున్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు నిద్రలేపి అడిగినా ఆ కేసుకు సంబంధించిన అన్ని విషయాలను ఆయన చెప్పేస్తారు. నేను ఏం చెబితే చంద్రబాబు అది చేస్తారు. వాస్తవానికి నాటి వీడియోలో న్యాయ వ్యవస్థలోని పలువురి పేర్లను బిల్లి వాడేశారు. సాక్షి వాటిని ప్రచురించలేదు. ఆ వీడియో కాపీని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి కూడా పంపించింది. అందువల్లనే కొంత కోర్టుల్లో సంయమనం ప్రారంభమైంది. కేవలం ఇక్కడ ఈ సందర్భంగా మరికొన్ని విషయాలు కూడా తెలుసుకోవాల్సి ఉంది. కేవలం కాగితాలకే పరిమితమైన ఐఎంజీ భారత్ కంపెనీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని యావత్ క్రీడా వ్యవస్థను దారాదత్తం చేసేందుకు చంద్రబాబు కుతంత్రం పన్నారు. ఇది సాక్షిలో కథనం వచ్చింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ప్రభుత్వం గెలిచినా వైఎస్ఆర్ ప్రభుత్వం నాటి ఒప్పందాన్ని రద్దు చేయకపోయినా రాష్ట్రంలో క్రీడా వ్యవస్థ మొత్తం మాఫియా గుప్పిట్లోకి వెళ్ళిపోయేది. సామాన్యులెవరూ క్రీడల్లోకి ప్రవేశించే ఆలోచన కూడా చేయలేకపోయారు. ఎందుకంటే ఐఎంజీ భారత్ కంపెనీతో అప్పటి చంద్రబాబు ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం అలాంటిది. ఇదే కేవలం హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై ఎకరాలను కేటాయించడమే కాదు, పదహారు స్టేడియంలు సహా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యావత్ క్రీడా వ్యవస్థను తన బినామీ బిల్లీరావుకు నలభై ఐదేళ్ల పాటు లీజు పేరిట చంద్రబాబు ప్రభుత్వం కట్టబెట్టేసింది. ఆ సమయంలో ఆ స్టేడియంలు వాటి ఆస్తుల నిర్వహణ అంతా ఐఎంజీ భారత్ పెత్తనం కిందకే వస్తాయి. కానీ ఏటా నిర్వహణ వ్యయాన్ని ప్రభుత్వమే భరిస్తుంది, బీమా ప్రీమియాన్ని చెల్లిస్తుంది. స్టేడియాల నిర్వహణ కోసం ఆ కంపెనీ ఉచిత నీరు, ఉచిత విద్యుత్, వినోద పన్ను రాయితీ, విదేశీ సుంకం రాయితీలు అన్ని వెసులుబాట్లు కల్పిస్తుంది. టీవీ ప్రస టీవీ ప్రసార హక్కుల ఆదాయం ఆ కంపెనీకే దక్కుతుంది. అంతేకాదు, మరో ప్రమాదకరమైన నిబంధనను చేర్చారు. స్టేడియంలు వాటి ఆస్తులను ఐఎంజీ భారత్ తన విచక్షణ మేరకు నిర్ణయించిన ధరకు కొనుగోలు చేసుకోవచ్చనే క్లాజును చేర్చారు. రాష్ట్ర ప్రభుత్వం సహాయ నిరాకరణ చేస్తే ఆ క్లాజు కింద ఆ స్టేడియంలను ఐఎంజీ భారత్ తన సొంతం చేసుకునే హక్కు కల్పించడం అన్నమాట. అంటే రాష్ట్రంలో నలభై ఐదేళ్ల పాటు క్రీడా వ్యవస్థ అంతా ఐఎంజీ భారత్ కంపెనీ ముసుగులో చంద్రబాబు గుత్తాధిపత్యం కింద ఉంటుంది. ఏదో ఒక సాకు చూపించి స్టేడియంలు వాటి ఆస్తులను కూడా ఆ కంపెనీ తాను నిర్ణయించిన నామమాత్రపు ధర కింద కొనుగోలు చేసేసుకోవచ్చు. అంటే ప్రస్తుతం చంద్రబాబు భాషలో చెప్పాలంటే రాష్ట్రంలో క్రీడా వ్యవస్థను చంద్రబాబు కుర్చీ మాదిరిగా మడత పెట్టేస్తారన్నది సుస్పష్టం. కాగా న్యాయ వ్యవస్థ తన నిబద్ధతను, విశ్వసనీయతను మరోసారి చాటి చెప్పింది. Telangana high court Chandrababu I M G Bharat కంపెనీల కుతంత్రాలను తిప్పికొట్టింది. ఐఎంజీ భారత్కు అప్పట్లో చంద్రబాబు ప్రభుత్వం హైదరాబాద్లో ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని కేటాయించడాన్ని రద్దు చేస్తూ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హైకోర్టు సమర్థించింది. ఆ భూ కేటాయింపులు సరైన నిర్ణయమేనని తీర్పునిచ్చింది. దాంతో చంద్రబాబు భూ భూభాగోతం బెడిసి కొట్టింది. ఇందులో ఎవరైనా శిక్షార్హులున్నారా, వారికి శిక్షలు పడతాయా అంటే అది వేరే చర్చ.